అమ్మ ఆర్యాంబ చంపడానికి ప్రయత్నించింది అని మీకు తెలుసా? శివుడు మరియు మోహిని శృంగారం చేసుకున్న తరువాత వారికి అయ్యప్ప జన్మిస్తాడు. అయ్యప్పని పంబా నదీ తీరం దగ్గర వదిలేసి వెళ్లిపోతాడు. అదే సమయంలో అటువైపుగా పందల రాజ్యానికి రాజు అయిన రాజశేఖరుడు వస్తాడు. ఆ రాజుకి ఎన్నో సంవత్సరాల నుండి సంతానం కలగదు. అలా ఏడుస్తున్న బిడ్డని చూడగానే ఆ బిడ్డని తీసుకుని రాజ్యానికి వెళతాడు. రాణి ఆర్యాంబకు కూడా అయ్యప్పని చూడగానే ఎంతో సంతోషిస్తుంది. ఆ శివుడే మన బాధ చూడలేక మనకు ఈ బిడ్డని ఇచ్చాడు అని ఎంతో సంతోషపడిపోయి ఎంతో ప్రేమగా పెంచుకుంటారు. అయ్యప్ప రాగానే రాజ్యంలో ఉన్న పేదరికం అంతా తొలగిపోతుంది. అలాగే కొన్ని సంవత్సరాలకే రాజుకు కూడా ఒక బిడ్డ జన్మిస్తాడు. అయ్యప్ప పెరిగి పెద్ద అయ్యి ఎంతో గొప్ప యోధుడు అవుతాడు. ప్రజలని ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. ఇక అయ్యప్పని రాజుగా చేద్దామని అందరూ నిర్ణయించుకుంటారు. కానీ మంత్రి మాత్రం దీనికి వ్యతిరేకిస్తాడు. ఎందుకంటే మంత్రి రాజ్య నిధుల్ని దొంగలించడం చూసి అయ్యప్ప పట్టుకొని ఇంకొకసారి ఇలా చేస్తే రాజ్య బహిష్కరణ చేయిస్తాను అని వదిలేస్తాడు. ఇప్పుడు ఈ అయ్యప్ప రాజు అయితే నా చావు ఖాయం అని రాజు బుద్ధిని మార్చడానికి ప్రయత్నిస్తాడు. కానీ రాజు అస్సలు ఒప్పుకోడు. ఇంకొకసారి అయ్యప్ప గురించి చెడుగా మాట్లాడితే చంపేస్తాను అని అంటాడు. ఏం చేద్దాం ఏం చేద్దాం అని రాణి దగ్గరికి వెళ్లి అయ్యప్ప రాజు అయ్యి నిన్ను నీ కొడుకుని అలాగే రాజుని తరిమేస్తాడు. అతను ఒక కులహీనుడు. అతని కులం ఏంటో కూడా మనకు తెలియదు. కన్న కొడుకు ఉండగా ఎవరో తెలియని వాడిని రాజులా చేయడం ఎంత పెద్ద తప్పు అర్థమవుతుందా? ఆలోచించుకోండి, బాగా ఆలోచించుకోండి అని ఆమె బుర్ర మొత్తం మార్చేస్తాడు. ఆమె కూడా కొన్ని రోజులు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ మంత్రి చెప్పింది నిజమే అని అనుకుంటుంది. అలా రాణి మంత్రితో కలిసి అయ్యప్పని చంపడం ఎలా అని పథకాలు వేస్తూ ఉంటారు. మంత్రి ఒక మంత్రగాడిని పిలుచుకుని వచ్చి అయ్యప్ప మీద క్షుద్ర పూజలను ప్రయోగిస్తాడు. దాంతో అయ్యప్ప శరీరం అంతా నల్లగా మారిపోయి ఆయన ఆరోగ్యం దెబ్బతిని మంచాన పడతాడు. ఎంత మంది వైద్యులు ప్రయత్నించినా కూడా ఆయన జబ్బుని నయం చేయలేకపోతారు. ఇక అయ్యప్ప చనిపోతాడు అని రాజ్య ప్రజలు అందరూ అనుకుంటుండగా అప్పుడు శివుడు అయ్యప్ప గదిలోకి వచ్చి ఆయనకు తగిలిన నరదృష్టిని పోగొడతాడు. ఆ తరువాత ఒకరోజు మంత్రి భోజనాలలో విషం కలుపుతాడు. ఆ భోజనాలు అయ్యప్ప తిని ప్రాణం పోయే సమయంలో మళ్ళీ శివుడు వచ్చి అయ్యప్ప శరీరంలో ఉన్న విషాన్ని మొత్తం తీసుకుని శివుడు తన కంఠంలో దాచేస్తాడు. అలా రెండు సార్లు వేసిన పథకాలు విఫలం అవడంతో మంత్రి రాణి దగ్గరికి వెళ్లి మీరు తలనొప్పి అనే మంచం ఎక్కండి, మిగతాది నేను చూసుకుంటాను అని చెబుతాడు. రాణి మంచం మీద పడిపోయి అమ్మో నాకు విపరీతమైన తలనొప్పి ఉంది అని అరుస్తూ రాజుకు చెబుతుంది. అప్పుడు మంత్రి ఒక వైద్యుడిని పిలుచుకుని వచ్చి రాజుతో ఈ తలనొప్పి పోవాలి అంటే పులిపాలు తాగించాలి అని వైద్యుడితో చెప్పిస్తాడు. అప్పుడు రాజు బాధపడుతుంటే అయ్యప్ప నేను వెళ్లి పులిపాలను తీసుకుని వస్తాను తండ్రి అని అడవికి వెళతాడు. ఆ తరువాత ఏం జరిగింది? అయ్యప్ప పులిపాలు తెచ్చాడా? అయ్యప్పకు మహిషికి యుద్ధం ఎలా జరిగింది? శబరిమల ఆలయం ఎవరు నిర్మించారో మీకు తెలుసా? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మన ఛానల్లో అయ్యప్ప స్వామి మీద పెద్ద వీడియో చేశాం, తప్పకుండా చూసేయండి. అయ్యప్ప స్వామి అంటే మీకు ఇష్టం ఉంటే స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి.